మనము ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాము, ఆ వ్యాపారంలో నష్టం వచ్చింది, మీరు దువా చేసుకున్నారు, అన్ని చేశారు, చాలా బాధపడిపోతూ ఉంటారు, డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు, నిరాశ చెందుతూ ఉంటారు. ఎవరో ఒకళ్ళు వచ్చి సర్ది చెప్పి ఆ వ్యాపారం వద్దులే అని వేరే వ్యాపారం ప్రారంభిస్తారు. ఆ వ్యాపారంలో బాగా బర్కత్, వృద్ధి అనేది అల్లా ప్రసాదిస్తాడు. మీరు ఇంతకు ముందు చేసిన వ్యాపారంలో ఉదాహరణకి ప్రతిరోజు 2000 సంపాదించేవాళ్ళు అనుకోండి, అది వదిలేసి వేరే వ్యాపారం ప్రారంభించారు, ప్రతిరోజు 20,000 సంపాదిస్తున్నారు. సుబ్హానల్లాహ్. అది ఫెయిల్ అవబట్టే కదా ఇక్కడ మరొకటి ప్రారంభించారు. అల్లాకు తెలుసు మీకు నాకు ఏది మంచిదో, భవిష్యత్తులో మనకు ఏది మంచిదో అల్లా అది మనకిస్తాడు. అల్లా మనం అడిగింది ఇవ్వడు, మనకు ఏదైతే అవసరమో అది మాత్రమే ఇస్తాడు. అది ఇవ్వలేదు అంటే దాని అర్థం ఏంటి? అందులో ఏదో వివేకం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం దువా చేశాం కదా అల్లా స్వీకరించలేదు అనే ఆలోచనలో వెళ్ళొద్దు. అల్లా తప్పకుండా స్వీకరిస్తాడు.